Welcome back to Swatantra Focus. మన దేశంలో మరికొన్ని నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. తాజాగా జరిగిన ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. దీంతో లోక్సభ ఎన్నికల్లో గెలుపు కోసం పక్కా వ్యూహంతో ముందుకెళుతోంది కమలం పార్టీ. ప్రధాని naredramodi చరిష్మాపై bjp నాయకులు బోలెడు ఆశలు పెట్టుకున్నారు. ఇదిలా ఉంటే bjp దూకుడుకు బ్రేకులు వేస్తామంటోంది ఇండియా కూటమి. ముఖాముఖి పోటీల్లో bjpని ఓడిస్తామంటున్నారు ఇండియా అలయన్స్ నేతలు.
ఈ ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికలు కీలకంగా మారబోతున్నాయి. ఈ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ పక్కా ప్రణాళికతో దూసుకువెళ్తోంది. ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో కీలకమైన 3 రాష్ట్రాలను కమలం పార్టీ కైవసం చేసుకుంది. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, రాజస్థాన్లలో కూడా bjp పాగా వేసింది. అంతేకాదు, సొంత పార్టీ అధికారంలో ఉన్న మధ్యప్రదేశ్లోనూ మరోసారి సత్తా చాటింది. దీంతో హిందీ బెల్ట్లో తమకు ఎదురే లేదన్న నిర్ణయానికి కమలనాథులొచ్చారు. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలకు కసరత్తు మొదలుపెట్టింది కమలం పార్టీ. 2019 లోక్సభ ఎన్నికల్లో bjp 303 సీట్లు గెలుచుకుంది. అయితే ఈసారి 400 సీట్లను లక్ష్యంగా పెట్టుకుంది కమలం పార్టీ. లోక్సభ ఎన్నికల్లో 50% ఓట్లను పొందడమే లక్ష్యంగా పెట్టుకుంది భారతీయ జనతా పార్టీ. ఈ మేరకు పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కమలం పార్టీ దిశానిర్దేశం చేసింది. విక్షిత్ సంకల్ప్ యాత్ర పేరుతో జరిగే రోడ్ షోలకు ప్రణాళిక సిద్ధం చేసుకుంది. రాబోయే 2 నెలల్లో దేశవ్యాప్తంగా వేలాది మంది అధికారులను పట్టణాలు, గ్రామాలకు తరలించి గత 9 ఏళ్ల కాలంలో భారతీయ జనతా పార్టీ సాధించిన విజయాలను ప్రచారం చేయాలని సంకల్పించింది.
అలాగే విమర్శలను పక్కన పెట్టి లోక్సభ ఎన్నికల్లో bjp గెలుపు కోసం రక్షణ మంత్రిత్వ శాఖ ఒక వినూత్న కార్యక్రమం చేపడుతోంది. యుద్ధ స్మారక చిహ్నాలు, రక్షణ మ్యూజియంలు, రైల్వే స్టేషన్లు, పర్యాటక ఆకర్షణలో దేశవ్యాప్తంగా 822 సెల్ఫీ పాయింట్లను ఏర్పాటు చేస్తోంది. ఈ సెల్ఫీ పాయింట్ల దగ్గర ప్రధాని నరేంద్ర మోడీ కటౌట్తో ఎవరైనా సరే సెల్ఫీలు దిగవచ్చు. దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోడీకి ఉన్న చరిష్మాను ఓట్ల రూపంలో మరల్చుకోవడమే ఈ సెల్ఫీ పాయింట్ల ఏర్పాటులోని అంతరార్థమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదిలా ఉంటే అయోధ్య రామమందిర అంశం కూడా bjpకి ప్లస్ పాయింట్గా మారుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయోధ్య ప్రపంచవ్యాప్తంగా హిందువులందరికీ పుణ్యస్థలం. హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రుడు జన్మించిన ప్రాంతమే అయోధ్య. ఇక్కడ రాములవారి ఆలయం నిర్మించాలనేది హిందువుల చిరకాల కోరిక. అనేక శతాబ్దాల కల నిజం కాబోతోంది. ప్రపంచవ్యాప్తంగా హిందువులందరి కల ఈ నెల 22న సాకారం కానుంది. ఆ అమృత గడియల కోసం అందరూ 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. భారతదేశ చరిత్రలో అయోధ్య రామమందిర నిర్మాణం ఓ అద్భుత ఘట్టం, ఒక చిరస్మరణీయమైన సన్నివేశం. రామమందిర నిర్మాణ ప్రారంభోత్సవాన్ని చూడడానికి ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. దీంతో పాటు కమలం పార్టీ అమ్ముల పొదిలో అనేక అస్త్రాలున్నాయి. ఆయా సందర్భాలను బట్టి, వాటి అవసరాలను బట్టి ఈ అస్త్రాలను ఎక్కుపెట్టడానికి కమలనాథులు సిద్ధమవుతున్నారు. కమలం పార్టీ దగ్గర ఉన్న అమ్ముల పొదిలో ఉమ్మడి పౌరస్మృతి ఒకటి. తాము అధికారంలోకొస్తే ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తామని 2014 ఎన్నికల్లోనే కమలం పార్టీ హామీ ఇచ్చింది. ఉమ్మడి పౌరస్మృతితో ముస్లింలను కట్టడి చేస్తున్నామన్న సంకేతాలు హిందువుల్లో కలిగించి వారి ఓట్లు రాబట్టుకోవడమే అంతిమంగా ఉమ్మడి పౌరస్మృతి అంతిమ లక్ష్యం.
ఇదిలా ఉంటే మొత్తం 28 బీజేపీయేతర రాజకీయ పార్టీలు ప్రస్తుతం ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. ప్రస్తుతం ఇండియా కూటమికి అనధికారికంగా కాంగ్రెస్ పార్టీయే నాయకత్వం వహిస్తోంది. ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో ఒక్క తెలంగాణ మినహా మిగిలిన 4 రాష్ట్రాల్లో హస్తం పార్టీ ఓడిపోయింది. ముఖ్యంగా హిందీ బెల్ట్లో కాంగ్రెస్ ఓటమి పాలవడంతో లోక్సభ ఎన్నికల్లో బీజేపీదే గెలుపు అనే సంకేతాలు వెళ్లాయి. వందేళ్లకు పైబడ్డ పార్టీగా చెప్పుకునే కాంగ్రెస్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా కేవలం 3 రాష్ట్రాల్లోనే అధికారంలో ఉంది. హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వాలున్నాయి. మిగతా రాష్ట్రాల్లో కాంగ్రెస్కు ఓటు బ్యాంకున్నా అక్కడి ప్రాంతీయ పార్టీలపై ఆధారపడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇండియా కూటమిలోనూ అంతర్గతంగా గొడవలు ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది. మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తాము అడిగినన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ కేటాయించలేదన్న కారణంగా సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కాంగ్రెస్ అధిష్టానంపై అలిగినట్లు లక్నో పొలిటికల్ సర్కిల్స్ సమాచారం. దీంతో లోక్సభ ఎన్నికల నాటికి ఇండియా కూటమిలోని కొన్ని భాగస్వామ్య పక్షాలు bjp వైపు పయనించే అవకాశాలుంటాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఏమైనా లోక్సభ ఎన్నికల్లో గెలిచి ముచ్చటగా మూడోసారి ప్రధాని పదవి చేపట్టాలని naredramodi ఉవ్విళ్లూరుతున్నారు.
ప్రపంచం తలరాతను నిర్దేశించే ఈ ఎన్నికలను అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు. ప్రధానంగా అగ్రరాజ్యం ఎన్నికలు ఇండో అమెరికన్ల భవితవ్యాన్ని నిర్దేశించబోతున్నాయి. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.